హాయ్ అండి, welcome to simply Anu vlogs. ఇక్కడ శనగపిండితో బెండకాయ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నాను. క్యాటరింగ్ వాళ్ళు చేసే బెండకాయ ఫ్రై. నేను శుభ్రంగా బెండకాయల్ని కడిగి తుడిచి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ సేపు పక్కన పెట్టేసి ఆరబెట్టుకున్నాను. ఇలా ఆరబెట్టుకున్న బెండకాయల్లో టూ స్పూన్స్ పల్లీలు, అలాగే కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి చీలికల్లాగా చేసి ఇలా వేసి వీటన్నిటిని కలిపేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ తీసుకొని, ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకొని two spoons salt, two spoons కారం, కొంచెం పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ధనియాల పౌడర్, చిటికెడు గరం మసాలా, ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి వాటర్లో. ఈ విధంగా బాగా కలుపుకొని ఈ కలిపిన వాటర్ని మనం ఇందాక కలిపి పక్కన పెట్టుకున్న బెండకాయల్లో కలిపేసుకోవాలి. ఈ వాటర్ని దీంట్లో బాగా కలిపేసిన తర్వాత దీంట్లో కొన్ని వెల్లుల్లిపాయల్ని దంచి వేసుకొని అవి కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇవన్నిటిని మనం ఒకసారి వేయించలేం కదా, దీన్ని ఒక టూ త్రీ పార్ట్స్ లాగా చేసుకోవాలి ముక్కల్ని. ఇలా ఒకసారి వేయించగలిగే బెండకాయ ముక్కల్ని గిన్నెలోకి తీసుకోవాలి. ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నాం. ఈ ఆయిల్ హీట్ ఎక్కేలోపు ఇప్పుడు మనం ఇది ఒకసారి హీట్ చే వేయించడానికి సరిపడా బెండకాయలు. ఈ బెండకాయల్లో ఒక టూ స్పూన్స్ శనగపిండి శనగపిండి కలుపుకొని ఫస్ట్ దీన్ని బాగా కలుపుకోవాలి. ఈ శనగపిండిని దానికి పట్టించిన తర్వాత పావు స్పూను కార్న్ఫ్లోర్ వేసి దీన్ని కూడా ఈ ముక్కలకి పట్టించుకోవాలి. కార్న్ఫ్లోర్ అనేది చాలా తక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే కార్న్ఫ్లోర్ వేస్తే మనం వేయించినప్పుడు కరకరలాడుతూ ఉంటుంది, తర్వాత ఈజీగా ఫాస్ట్గా చాలా ఫాస్ట్గా మెత్తగా అయిపోతుంది. సో కార్న్ఫ్లోర్ తక్కువ వేసుకోండి. టూ స్పూన్స్ శనగపిండి వేసుకోవాలి. ఈ విధంగా మనం వేయించడానికి ముందు మాత్రమే ఈ శనగపిండి కార్న్ఫ్లోర్ అనేది కలుపుకోండి. అందుకే దీన్ని త్రీ పార్ట్స్గా డివైడ్ చేయాలి అని చెప్పాను నేను. ఇప్పుడు ఒక ఒకసారివి ఇలా వేయించుకున్నాం కదా, నెక్స్ట్ ఇవి వేగిన తర్వాత మళ్ళీ మనం నూనెలో వేస్తాము అన్నప్పుడు మళ్ళీ ఈ శనగపిండి కార్న్ఫ్లోర్ అనేది కలుపుకొని మళ్ళీ వేయించుకోవాలి బెండకాయ ముక్కల్ని. బెండకాయ ముక్కలు మరీ నల్లగా అయిపోయేదాకా కలర్ రావాలి అని చెప్పేసి ఉంచొద్దండి, కొంచెం గ్రీనిష్ మీదే ఈ విధంగా తీసుకోవాలి. అంతే, చాలా కరకరలాడుతూ వస్తాయండి బెండకాయ ముక్కలు. దీన్ని మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే వేయించుకోవాలి, హై ఫ్లేమ్ మీద అస్సలు వేయించొద్దు.
ఇది రెండోసారి మళ్ళీ మళ్ళీ మనం బెండకాయ ముక్కలు నూనెలో వేసే ముందు శనగపిండి కొంచెం కార్న్ఫ్లోర్ కలుపుకొని వీటిని నూనెలో వేసి వేయించుకోవాలి. ఈ విధంగా మనం అన్ని అన్ని బెండకాయ ముక్కల్ని ఈ విధంగా అప్పటికప్పుడు కలుపుకొని వేసుకోవాలి. అంతేనండి. ఈ విధంగా అన్ని బెండకాయ ముక్కలు వేయించి తీసుకున్నాను. అంతే అండి, బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చిందండి బెండకాయ ఫ్రై మాత్రం. కరకరలాడుతా అసలు ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మా పిల్లలు బెండకాయ కూర తినరు, కానీ ఇలా చేయడం వల్ల టమా దీంట్లోకి సాంబార్ కానీ టమాటా పప్పు అలాంటివి ఉన్నప్పుడు ఈ బెండకాయ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే దీని కాంబినేషన్ మామిడికాయ పప్పు, ఈ బెండకాయ ఫ్రై చేశానండి. శుభ్రంగా ఖాళీ చేసేసారు బెండకాయ ఫ్రైని. నచ్చితే మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel.